టాలీవుడ్ ఇండస్ట్రీలో మగుటం లేని మహారాజుగా మెగాస్టార్ చిరంజీవి గారు స్వయం కృషితో వరుస సినిమాలతో దూసుకెళ్తూ అందరంతా ఎత్తు ఎదిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటి నుంచో ఇండస్ట్రీకి పెద్దగా ఉండాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగు సినీ ఇండస్ట్రీలో దర్శక రత్న దాసరి మరణానంతరం ఎన్నో విపత్కర పరిస్థితులు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన మా ఎన్నికల విషయాన్ని తీసుకుంటే తీవ్రస్థాయిలో దుమారం చెలరేగింది. అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్దగా ఉండాలని చాలామంది అనుకుంటున్న విషయం తెలిసిందే. నటుడిగా ఉన్నప్పుడు బ్లడ్ బ్యాంక్, I bank ప్రారంభించి ఎందరికో రక్త నేత్రదానం చేసిన ఘనత మెగాస్టార్ చిరంజీవి గారి. ముఖ్యంగా ఇటీవలే కరోనా కష్టకాలంలో కరోనా క్రైసిస్ చారిటీని ఏర్పాటు చేసి పలు దఫాలుగా ఎంతోమంది సినీ కార్మికులకు అండగా నిలిచారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తాజాగా రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా అలనాటి నటుడు మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి ఈరోజు ఇండస్ట్రీలో పెద్దగా వ్యవహరిస్తూ దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. టాలీవుడ్కి చిరంజీవి గారు ఒక్కడే కింగ్, ఆయన లేకపోతే ఇండస్ట్రీనే లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం vishwambhara సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం తెలిసిందే.